నీ కుటుంబ పరిస్థితులను చూసి భయపడకు. ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి మొరపెట్టు క్రమాన్ని నేర్చుకో. సాయంకాలం అవుతూనే నన్ను గమనించాలి. కుటుంబం అంతా కూర్చొని ఒక పాట పాడండి, చిన్న వాక్యం చదువుకోండి. కుటుంబంలో ఎవరో ఒకరు ప్రార్థన చేయండి. ఒకరోజు అమ్మ, ఒకరోజు నాన్న, ఒకరోజు పాప, ఒకరోజు బాబు, ఈ రీతిగా ప్రతి వారు ప్రార్థన చేయండి. ఆయన పాదాల చెంత కన్నీళ్లతో మొరపెట్టండి. క్రమం. ఉదయం లేస్తూనే ఆయన పాదాల చెంత మొరపెట్టండి. నేను చెప్పే మాట ఏమిటంటే, ఉదయం లేస్తూనే ప్రభువా, ఈరోజు కూడా నాకు ఆరోగ్యం ఇచ్చారు, ఆయుష్ ఇచ్చారు, బ్రతకటానికి నాకు తెలియదు, ఎవరెవరు నాకు తటస్థపడతారో, ఏమేమి నాతో మాట్లాడతారో నాకు తెలియదు, నా పరిస్థితులు చాలా విచిత్రంగా ఉంటాయి, అందుకని నన్ను బ్రతికించిన మీరు ఈ రోజంతా నడిపించండి, మీరు నాకు తోడుగా ఉండమని ప్రభుల వారిని అడుగుతాను. నేను పడుకునేటప్పుడు ఈ రోజంతా మీరు నన్ను నడిపించారు, నేను ఎక్కడెక్కడ తప్పు చేశానో నాకు తెలుసు, అది ప్రభుని అడుక్కుంటాను. రేపు తప్పులు చేయకుండా నాకు శక్తి దయచేయి, నేను బలహీనుణ్ణి, నాకు శక్తి దయచేయి. రేపు తిరిగి ఈ తప్పు నేను చేసి నీ ఎదుట క్రమం లేని వాడుగా ఉండకుండా నాకు సహాయం చేయమని ప్రభుల వారిని అడుగుతాను. దేవుడు నా మొర వింటున్నాడు. ఆ కృపగల దేవుడు ప్రతిరోజు కూడా క్రమాన్ని నాకు నేర్పిస్తూ ఉన్నాడు. భక్తిలో క్రమం ఉండాలి, కుటుంబంలో కూడా క్రమం ఉండాలి.